నమస్కారం అండి, నేను డాక్టర్ సంజీవ్ సింగ్ యాదవ్. ఇవాళ మనము చర్మం కింద కంతులు అంటే కొవ్వు గడ్డలు అంటారు, లైపోమా, ఫ్యాట్ గడ్డలు, ఇవి ఎందుకు వస్తాయి, ఎక్కడెక్కడ వస్తాయి, దాన్ని ఎలా తొలగియాలా, దాని గురించి మనం మాట్లాడదాం. ఎక్కడెక్కడైతే మన బాడీలో కొవ్వు ఉంటుంది అక్కడక్కడ లైపోమా అంటే ఫ్యాట్ గడ్డలు కరుగుతాయి. చాలా మాటికి ఫ్యాట్ గడ్డలు రావడానికి ఒక ప్రెషర్ పాయింట్ ఉండాలి. అందుకోసం ఫ్యాట్ గడ్డలు మనకు వెనకాల బ్యాక్లో, ఈ బటక్స్లో, ఈ తొడల్లో కొద్దిగా ఎక్కువ ఉంటాయి. చేతిలో కూడా అబ్డామిన్ మీద కూడా వస్తాయి. దీన్ని ఒక రిసెసివ్ జీన్ ఉంటుంది. ఆ రిసెసివ్ జీన్ ఉండటం మూలన కొంతమందికి చిన్న చిన్న కంతులు ఆల్ ఓవర్ the body మొత్తం పెయి మీద వస్తాయి. ఇది జెనెటికల్లీ వచ్చే ఫ్యాట్ గడ్డలు. మల్టిపుల్ ఫ్యాట్ గడ్డలు ఉంటే అది తప్పకుండా జెనెటిక్ కారణం ఉంటుంది దానికి. ఒకటో రెండు వచ్చినాయి అనుకోండి, అది తీయడం చాలా పెద్ద పని కాదు. ఇవి సింపుల్గా చిన్న చర్మం కింద గంతులు ఉంటాయి, అది ఎక్కడైనా కదులుతాయి. మనం కదిలించినప్పుడు దాంట్లో నొప్పి తక్కువ ఉంటుంది. ఒకవేళ నరం పైన ఉంటే నొప్పి ఉంటుంది, ఒకవేళ నరం పైన ఉంటే నొప్పి రాదు. స్లోగా స్లోగా పెరుగుతాయి. ఇది క్యాన్సరస్ కండిషన్ కాదు, బెనైన్ కండిషన్ అంటారు. బెనైన్ సాఫ్ట్ టిష్యూ స్వెల్లింగ్ అంటే ఇది క్యాన్సర్ కాకుండా గడ్డ. సాఫ్ట్ టిష్యూ అంటే మన బాడీలో చర్మం కింద ఉన్న టిష్యూని సాఫ్ట్ టిష్యూ అంటాము. దాంట్లోకి వెళ్ళి పుట్టే గద. దీనివల్ల మనకు ప్రెషర్ పాయింట్స్ ఒకవేళ ఉంటే దానివల్ల మీకు మనకు నొప్పి రావడం ఉంటుంది. చాలా మాటికి నేను చెప్పినట్టు జెనెటిక్ క్యారెక్టర్ ఉన్నప్పుడు ఆ వికారంగా కనిపిస్తుంది. కాస్మెటికల్లీ కొద్దిగా చూడటానికి బాగుండదు. ఫుల్ స్లీవ్ షర్ట్ వేసుకొని తిరగాల్సి వస్తుంది, ఫుల్ ప్యాంట్ వేసుకొని తిరగాల్సి వస్తుంది. లేదంటే బాడీ మీద చిన్న చిన్న గడ్డల్లాగా ఒక్కోసారి కొద్దిగా పెద్దగా పెద్ద గడ్డల్లాగా ఉంటాయి. దీని మార్గం ఒకటే, ఏ మందు పనికిరాదు. దీన్ని ఆపరేషన్ చేసి మత్తి ఇచ్చేసి ఆపరేషన్ చేసి తీయడం తప్ప వేరే మార్గం ఉండదు. దీంట్లో మార్పులు రావచ్చు, గట్టితనం రావచ్చు. అంటే అందులో కాల్షియం డిపాజిట్స్ అయ్యి అందులో మార్చి కొన్ని సంవత్సరాల తర్వాత ఆ పద్ధతి మారి దాంట్లో క్యాన్సర్ లాగా సిమ్టమ్స్ వచ్చే అవకాశం ఉంటుంది. అందుకోసం చిన్నగా ఉన్నప్పుడు ఏవైతే టూ సెంటీమీటర్స్ పైన ఉంటాయి, ఏవైతే ప్రెషర్ పాయింట్స్ మీద ఉంటాయి, ఏవైతే పెరుగుతున్నాయి, అలాంటి గడ్డల్ని తీయించుకోవటము మన లైపోమాకు ట్రీట్మెంటు. దాన్ని ఏదో ఇంజెక్షన్ ఇచ్చి కరిగిస్తామని, ఏదో లేజర్ చేస్తామని, ఇవన్నీ అపోహలు. సింపుల్ ట్రీట్మెంటు, ఒక చిన్న మత్తి ఇచ్చి దాన్ని తీసేస్తాము, రెండు కుట్లు పడతాయి, వారం తర్వాత కుట్లు తీసేస్తాం. Lipoma is not a dangerous disease. Multiple lipoma వల్ల బాడీలో వికారంగా కనిపించడం వల్ల మనకు కొద్దిగా డేంజర్ అనిపిస్తుంది. Ninety nine percent of the times లైపోమాలో cancer వచ్చే అవకాశం చాలా తక్కువ, వన్ పర్సెంట్. అది క్యాన్సర్ వచ్చిన తర్వాత తెలుస్తుంది, మొదలు తెలియదు. ఆ గడ్డ తీసిన తర్వాత కనిపిస్తే మన కొవ్వు గడ్డ అని, అయినా కూడా పరీక్షకు పంపిస్తే అందులో మన క్లియర్గా కొవ్వు గడ్డ అని తెలిసిన తర్వాత దాని గురించి ఆలోచన చేయకుండా మనం ఉండొచ్చు.